Welcome to మన Ratnam competitive channel. So first of all అందరు కూడా మీలో ఎవరైతే ఒకవేళ క్రొత్తగా మేము మీ ఛానల్ చూస్తున్నాం సార్ రత్నం కాంపిటేటివ్ అన్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఇక నేను వస్తున్నటువంటి లేదు ఈ డిఎస్సికి ఈ టెట్కి నేను సిన్సియర్గానే ప్రిపేర్ అవుతున్నా. సో వీటికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధానంలో ప్రిపేర్ అవ్వాలి, ప్రస్తుతం మారినటువంటి సిలబస్ కూడా మారింది, వాటికి అనుగుణంగా మార్కెట్లో ఎంతవరకు కొంతమంది పుస్తకాలు అయితే కనుక వచ్చాయి అవి ఇవి అని చెప్తున్నారు. సో మీకు ఓల్డ్ సిలబస్ మీదే ఉంటాయండి ఎక్కువగా, కానీ సిలబస్ని చదవండి. సిలబస్ మీద ఖచ్చితంగా మీరు చదివితే సిలబస్ మీకు గ్రిప్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు, లేకపోతే చాలా కష్టం ఏదైనా. ఓకే, సో నేను మన గ్రూప్ వాళ్ళకి ఆల్రెడీ గ్రూప్ వాళ్ళు ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మనకి R R B A L P assistant loco pilot, ఈ లోకో పైలట్కి సంబంధించినటువంటి ఫైనల్ తుది ఫలితాలు వచ్చినాయి. మన బ్యాచ్ నుంచి ప్రసాద్ చక్కగా ఉద్యోగం సాధించాడు, చాలా సంతోషం. నేను మీకు ఉన్న వీడియోలో కూడా ఇంతకుముందు కూడా తన ఫోటో పెట్టి ఇవన్నీ కూడా చెప్పాను. నిన్న వచ్చింది రాత్రి. సో ఏదైనా హార్డ్ వర్క్ అండి, హార్డ్ వర్క్ చేస్తే ఇలాగ కానిస్టేబుల్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు, మొన్న జరిగినటువంటి మెగా DSCలో యాభై ఐదు ఉద్యోగాలు ఈ గ్రూప్లో హార్డ్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళకు వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుతం SAPE వాళ్ళకి డిఎస్సి వాళ్ళకి బ్యాచ్ వేశాను. అంటే బ్యాచ్ ఏంటి, మీకు జా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకునండి. అదేందా, నువ్వు గ్రూప్ వన్కా, గ్రూప్ టూకునా, గ్రూప్ త్రీయా, గ్రూప్ ఫోరా, లేదు సెంట్రల్లో ఉన్న ఏ ఎస్ఎస్సికి ఆర్ఆర్బికి, నేను జనరల్ స్టడీస్ జేఎల్కి డిఎల్కి ఈ డిఎస్సి, ఇలా ఏ ఉద్యోగాలకైతే ఆ ఉద్యోగాలకి రకరకాల మనకి తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ వాళ్ళకి హిందీ గ్రూపులు సపరేట్గా చక్కగా మీకు సిలబస్లో ఉన్న ప్రతి లైన్ మీద ఒకటికి రెండు మూడు సార్లు ప్రాక్టీస్ అండి, ఎక్స్ప్లెనేషన్ నోట్సులు అండి, మీకు కావలసిన నోట్సులు అండి, ఇవన్నీ కూడా చక్కగా నేను ఏర్పాటు చేసి ఇస్తున్నా. మనది వాట్సాప్ బ్యాచ్, దయచేసి జాయిన్ అవ్వాలి అంటే సిన్సియర్గా నేను జాయిన్ అవుతా, సిన్సియర్గా నేను హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా జాబ్ సాధిస్తా అని ఒక దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగినటువంటి వాళ్ళు ఉంటే మీరు జాయిన్ అవ్వండి. లేదు జస్ట్ ఊరికనే తెలుసుకుందాం, పక్కన వాళ్ళు తెలుసుకోమంటున్నారు, పలానా కోచింగ్ వాళ్ళు తెలుసుకోమన్నారు, లేదా పలానా యూట్యూబ్ వాళ్ళు తెలుసుకోమన్నారు అనుకుంటే తెలుసుకో, తప్పేమీ కాదు, అది ఉన్నదే చెబుతున్నా. ఇక పోస్టులకు సంబంధించినటువంటి ఎస్ఏపిఈకి ఇక్కడ ఏంటంటే ఫిజికల్ ఎడ్యుకేషన్, ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ రాష్ట్రంలో పీడీ పోస్టులు అండి, ఇది నేను ఇచ్చింది కాదు, అదేందా. సో పీడీ పోస్టులు ఖాళీలు ఇచ్చారు. ఇవే కాకుండా డిఎస్సి ఖాళీలు కూడా ఇచ్చారు.
ఇకపోతే ఈ ఆ విషయాలన్నీ కూడా నేను చెబుతాను ఇప్పుడు, ఓకేనా? ఖాళీలు. సో ఇంకా ఖాళీలు అయితే ఎస్ఏపిడి మనకి పీడీ పోస్టులు ఇవి ఉన్నాయి. అంటే నేను సంఖ్య ఇవన్నీ ఖాళీలు చెప్తే ఇవి కాకుండా మన ఇంకా పోస్టులు డబల్ పెరుగుతున్నాయండి. చాలామంది ఏమనుకున్నారంటే పోస్టులే లేవు కదా, అసలు వాళ్ళు ఎవరో అన్నారు రాష్ట్రంలో అరవై పోస్టుల కంటే ఎక్కువ లేవని. మరి వీళ్ళు చూసారని తెలియదు, గవర్నమెంట్ ఆల్రెడీ అఫీషియల్గా కూడా చెప్పేసింది పోస్టుల సంఖ్య అని, అర్థమైందా? పోస్టుల సంఖ్య అని కూడా చెప్పేసింది, పీడీ పోస్టులు ఉన్నాయి. ఇవి కాకుండా ఇక మనకి రేపు డిసెంబర్ వరకు కూడా ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు అవి కూడా ఇవ్వడం జరిగింది. అంటే దీంతోనూ పోస్టులు సంఖ్య చక్కగా పెరుగుతున్నాయి మిత్రులారా. ఎస్ఏపిఈ వాళ్ళు, అదేందా? సో ఎస్ఏపిఈ వాళ్ళు సో ఉన్నటువంటి మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. అది మీరు నమ్మలేదనుకోండి మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు, అదేందా? సో ఎవడో బాగు చేయలేడు చెబుతా. ఇకపోతే సచివాలయాలు సచివాలయాలు ఇప్పుడు దీని మీద విచారణ మంత్రి గారు దృష్టి మంత్రి గారు ఆల్రెడీ ఎవరి దృష్టికి తీసుకెళ్తున్నారు? ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుని వెళ్తున్నారు. నా క్వశ్చన్ ఏంటంటే, ఎస్ సచివాలయాల్లో బోగస్ అంటే ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నాయి, అది మీరు చెప్పారు. ఈ చూడండి, బోగస్ సర్టిఫికేట్లు పన్నెండు వందల మంది ఈ వెటర్నరీ వెటర్నరీ వాళ్ళు ఉన్నారు. ఓకే, వెటర్నరీ వాళ్ళు బోగస్ సర్టిఫికేట్లు సో ఉన్నాయని మీరు చూడండి. ఇది కూడా నా సొంతది ఏది కాదు కదా, నా సొంతది కాదు, దయచేసి మీరు ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఓకేనా? సచివాలయాల్లో శంకర్ దాదాలు శంకర్ దాదాలు ఓకే, ఊరు పేరు లేని యూనివర్సిటీల నుండి డిప్లొమాలు, వైద్యం రాకుండానే మూగజీవాల ప్రాణాలతో చెలగాటం, నాటి వైసీపీ హయాంలో షర మామూలుగా అనర్హులకు పోస్టులు, రాష్ట్ర వెటర్నరీ కౌన్సిల్ చైర్మన్ సీరియస్ చర్యల కోసం సీఎం దృష్టికి. అంటే ఓకే, ఇప్పుడు మనం దీన్ని చక్కగా మీరు సీఎం గారి దృష్టికి తీసుకుని వెళ్తున్నారు, ఖచ్చితంగా మనం స్వాగతించాల్సిందే. ఓకే, ఇప్పుడు ఈ మెగా DSC మీద జరిగింది కదా, రేపు ప్రభుత్వం కనుక మారితే, లేదు ఎవరైనా దీని మీద సిబిఐ విచారణ చేయండి అన్నారనుకో, ఇందులో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు ఫేక్ సర్టిఫికేట్లు ఎన్ని వస్తాయి, అవునా కదా? అసలు మెగా DSC అనేది ఎంత పర్ఫెక్ట్గా జరిగింది, మెగా DSC మీద విచారణ జరపంది, ఇన్ని కేసులు జడ్జి గారు కూడా చాలా స్పష్టంగా చాలా సీరియస్ అయ్యారు, జడ్జి గారు కూడా చాలా సీరియస్ అయ్యారు. ఏమని అసలు ఎస్ఏ పో ఎస్ఏపిఈ పోస్టుల మీద ఎంత దారుణం అంటే, నేను ఒక వీడియో కూడా నేను పెడతానండి, నాకు అది వచ్చింది, నాది కాదు, అది వచ్చింది, ఆ వీడియో కూడా నేను మీకు పెడతాను, ఓకేనా? దానికి సంబంధించి మరొక వీడియో పెడతాను. ఎస్ఏపికి సంబంధించినటువంటి రాష్ట్రంలో బోగస్ సర్టిఫికేట్లు ఎన్ని వచ్చినాయి, బోగస్ సర్టిఫికేట్లు ఎన్ని ఉన్నాయి? ఇన్ సర్వీసులో ఉండి కూడా వీళ్ళు మేము కాలేజీకి వెళ్ళాం ఎలా చెబుతారు? ఎలా చెబుతారు? సో ఒకసారి నేను నేను చెబుతుంటే కొంతమందికి కోపాలు గీపాలు అన్నీ వస్తూ ఉంటాయి, సహజమే, రావు అని నేను చెప్పట్లేదు, అర్థమైందా? వస్తాయి, ఎందుకంటే వాస్తవం చెబుతున్నాం కాబట్టి. నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఎవడో బాగు చేయలేడు కదా ఏదిని చెబుతాం. మీకేమో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి వాళ్ళు అది చెప్పి ఇది చెప్పి అక్కడికే పరిగెడతాడు ఈడు. నాకు అదే అర్థం కావట్లేదు ఒక్కోసారి. సర్లే పోన్లే, ఈడు ఎక్కడికి వెళ్ళినా అక్కడే మోసపోతూ ఉంటాడు, ఆఖరికి పాపం మోసపోనే అనుకుంటాను అంతే. మీరు దయచేసి చూడండి. ఓకే, సచివాలయాల్లో పన్నెండు వందల మంది బోగస్ సర్టిఫికెట్లు ఉన్నాయని మీరు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళని తీసేసి వెటర్నరీ నోటిఫికేషన్ ఇస్తారా? వెటర్నరీ ఖాళీలు ఉన్నాయి కదా, వెటర్నరీలో ఖాళీలు ఉన్నాయి. ఒకటి కాదండి, అసలు విద్యాశాఖ నుంచి కానీ లేదు ఇక మొత్తం ఓవరాల్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీల గురించి ఎందుకు మాట్లాడడం లేదు? సో మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నా? ఖాళీలు ఇన్ని ఖాళీలు ఉన్నాయి, అవి ఉంటాయి ఎప్పటికీ రెండు వేల ఇరవై ఎనిమిదికి ఇరవై తొమ్మిది వరకు కూడా అలాగే ఉంటాయా? ఈ స్థానిక ఎన్నికల నేపథ్యంలో వస్తుందా ఇది? ఎందుకంటే ఈ విషయాలన్నీ one by one one by one one by one బయటకు వస్తున్నాయి అనుకోండి. ఇప్పుడు మీరు చూడండి, స్థానిక ఎన్నికల నేపథ్యంలో, అదేనా, స్థానిక ఎన్నికల నేపథ్యంలో సచివాలయాలపైన ఇప్పుడు సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే బోగస్ సర్టిఫికెట్లు ఉన్నాయో, ఎస్ ఇప్పుడు దాన్ని స్వాగతించినట్లుగానే మెగా DSCలో కూడా బోగస్ సర్టిఫికెట్లు లేవా? బోగస్ సర్టిఫికెట్లు లేవా? ఫేక్ సర్టిఫికెట్లు లేవా? ఎంతమంది ఫేక్ సర్టిఫికెట్లు? ఇప్పుడు మరి గత ప్రభుత్వంలో వాళ్ళు చేశారంటే వాళ్ళు చేసినటువంటి వాటిని ఇప్పుడు తోక పట్టుకుని లాగుతున్నారు కాబట్టి సో ఇక్కడ ఉన్నటువంటి ఈ మెగా DSCలో కూడా విచారణ జరిపించాలి. అలాగే స్పోర్ట్స్ స్పోర్ట్స్ సంబంధించి ఎంతమంది తీవ్రంగా నష్టపోయారు తెలుసండి? స్పోర్ట్స్ అభ్యర్థులు చాలామంది తీవ్రంగా నష్టపోయారండి, చాలామంది తీవ్రంగా నష్టపోయారు. మీకు ఇంకో విషయం చెప్తాను వినండి, చాలామందికి నేను చెప్తుంటే తెలియలేదు కదా, మీకు తెలియలే. రేపు వచ్చే DSCలో చాలామంది అర్హత ఉండదండి, చాలామందికి అర్హత ఉండదు. నేను చెబుతున్నా చాలామందికి ఎందుకు ఉండదంటే ఎన్సిటి నిబంధనల మేరకే అన్నారు కాబట్టి వీళ్ళకి డిగ్రీలో పర్సంటేజ్ కనుక నలభై ఐదు దాటకపోతే ఖచ్చితంగా గతంలో టెట్లో రాశారు, గతంలో డిఎస్సి రాశారు, అది ఫార్టీలు చేశారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు మీకు ఫార్టీ లేదు, ఫార్టీ ఫైవ్ అన్నారు కాబట్టి అసలు టెట్ట పెట్టడానికే లేనప్పుడు డిఎస్సి ఎలా పెడతావు నువ్వు? డిఎస్సి ఎలా పెడతావు? అది మీద ఒకవైపున వయోపరిమితి పెంచలా, వయోపరిమితి పెంచలా, జీవో త్రీ దాని పరిస్థితి ఏమైందో తెలియట్లే, జీవో త్రీ అలాగే ఉంది. స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియట్లేదు.
ఇటు ఇటు చూస్తుంటేనేమో మెగా DSC గతంలో అలా ఇప్పుడు ఈ నార్మలైజేషన్ విధానం వలన ఎంతమంది లాస్ట్ టైం మెగా DSCలో నార్మలైజేషన్ విధానంలో తక్కువ మార్కులు వచ్చి ఈ లాటరీలో వాడు పైకి వెళ్ళిపోయినటువంటి వాడు కనబడుతున్నాడు, కింద దిగిపోయినటువంటి టాప్ మార్కులు సంపాదించిన వాళ్ళు దిగిపోయారు. చాలామంది అండి మిత్రులారా, కష్టపడి చదువుకున్నటువంటి అభ్యర్థులు ఈరోజు లాస్ అయిపోయారు. కష్టపడి చదువుకున్నటువంటి అభ్యర్థులు లాస్ అయిపోయారు. రేపు మెగా DSCలో విచారణ, సిబిఐ విచారణ జరిపిస్తే, సో బెంగాల్లో DSC జరిగింది చూసారా, బెంగాల్లో DSC అలాగ గనక ఒకవేళ జరిగితే గనక సిన్సియర్గా కష్టపడి చదువుకున్నటువంటి అభ్యర్థులందరూ బూడిదలు పోసిన పన్నీరు అయిపోద్ది. ఎందుకంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు ఇచ్చారు. వారిలో వారిలో కూడా మీరు ఆలోచన చేయండి, పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటిలో సిన్సియర్గా ఉన్నటువంటి వాళ్ళు కనీసం మినిమం ఒక పదమూడు వేల మంది పదివేల మంది ఉన్నారనుకోండి. ఉంటే ఇప్పుడు నష్టపోయేది వాళ్ళు. నువ్వు సిన్సియర్గా చదివే కాబట్టి నీకు వచ్చింది, నిన్ను బట్టి కాదు. కానీ కొంతమంది ఉన్నారు చూసారా, ఫేక్ సర్టిఫికెట్ లేకుండా ఎలా ఉంటారు? బోగస్ సర్టిఫికెట్ లేకుండా ఆ నువ్వు చూసావా అని అడగొచ్చు. ఇప్పుడు సచివాలయాల్లో బోగస్ సర్టిఫికెట్లను వాళ్ళు ఎలా నిరూపించగలుగుతున్నారు? రేపు ఈ మెగా DSCలో కూడా గవర్నమెంట్ ఇలా నిరూపిస్తే నీ పరిస్థితి ఏంటో తెలుసా? నీ పరిస్థితి ఒకసారి ఆలోచన చెయ్యండి ఇక్కడ. సో ప్రతి దాని మీద విచారణ చేయకపోతే కనుక సిన్సియర్ అభ్యర్థులకైతే చాలా తీవ్రమైనటువంటి నష్టాలు, అన్యాయాలే జరుగుతాయి. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి. చెప్పేది పాజిటివ్గా మీరు తీసుకోండి, నెగిటివ్గా ఆలోచించుకుంటే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు. అదిందా? సో అదేదో జరిగింది, ఏదో జరిగిపోయింది సార్, వదిలేద్దాం సార్ అంటే ఇప్పుడు అది జరిగిపోయింది. ఒకటే చెప్పాను నేను, గతంలో కూడా చెప్పాను, అది జరిగింది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఇది వెళ్తుంది. మీకు అర్థమైందా? సో అప్పుడు బీపీఈడి సర్టిఫికేట్లు తెచ్చుకున్న చాలామంది అవుట్ ఆఫ్ స్టేట్ సార్, అసలు వాళ్ళు ఈ ఎక్కడ చదవలేదు, కానీ వేరే చోటన డబ్బులు ఖర్చు పెట్టేసుకుని తెచ్చేసుకుని వాళ్ళు రాశారు. ఇంకా విచిత్రం ఏంటంటే SAPE పోస్టులకి అండి లాస్ట్ టైము చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధానంలో చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధానంలో మార్కులు సంపాదించారు. ఎలా సంపాదించారు? అది ఎలా సంపాదించారు అవన్నీ సో మనకి ప్రతిదీ కనబడుతుంది, అన్ని విషయాలు కనబడుతున్నాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సచివాలయాల మీద ఎంక్వైరీ చెయ్యాలి. సీఎం గారు దృష్టికి వెళ్ళింది యాజ్ దిస్గా అదే మంత్రి గారు లేదంటే మిగిలినటువంటి వాళ్ళు. సో మెగా DSC మీద కూడా మీరు చెయ్యండి. ఇక్కడ ఫేక్ సర్టిఫికెట్లు ఉన్నాయి, అసలు ఆ సర్టిఫికెట్లు ఏంటని దీన్ని కూడా దృష్టికి తీసుకెళ్ళాలిగా, తీసుకెళ్ళలేదు.
దయచేసి ఆలోచన చేయండి. నేను మీ మంచి కోసం చెప్తాను అదే మంచి కోసం. మీరు స్వీకరించుకుంటారా ఓకే వెల్. కానీ ఒకటండి, చదువుతున్నటువంటి వాళ్ళందరూ దయచేసి మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ ఆపకండి, చక్కగా మీరు చదవండి. కొంతమంది గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఉన్నారండి, ప్రభుత్వ ఉపాధ్యాయులు. వాళ్ళు ఏంటంటే సో కొన్ని పుస్తకాలను రెడీ చేసుకుని, ఓకేనా, ప్రీవియస్ క్వశ్చన్స్ లాంటివన్నీ రెడీ చేసుకుని, ఇంకొకరు ఉన్నారు, వీళ్ళు యూట్యూబ్లో చెప్పుకునేటువంటి బ్యాచ్ ఒకరు ఉన్నారు. సోషల్ మీడియా చెబుతారు, తప్పేం కాదు, కానీ సర్వీస్ కాకుండా ఆ ఫీజులు ఈ ఫీజులు అని పెట్టి ఈ అభ్యర్థుల దగ్గర హింసించేసి రకరకాలుగా నా చెబుతున్న చాలామంది చెప్తుంటే బాధ. పాపం ఇప్పుడు చూడండి, వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయుడు నెలకు లక్ష రూపాయలు వస్తుంది నీ జీతం, సరిపోవట్లేదా? పైగా అక్కడ క్లాసులకు వెళ్తున్నావు. Section twenty eight right to మీకు రైట్ టు ఎడ్యుకేషన్ ఏం చెప్తుంది? విద్యా హక్కు చట్టంలో సెక్షన్ ట్వంటీ ఎయిట్ ఏం చెప్తుంది చెప్పండి కదా. నేను మీకు నేనేం సరదాగా చెప్పట్లేదు, ఉన్న విషయాలే చెబుతున్నా. కొంతమందికి అన్ని విషయాలు మనకు అర్థం కావాలండి. నీకు అర్థమైతే నీకు అర్థమైతేనే చాలా సంతోషం, అర్థం కాలేదనుకో చాలామంది మళ్ళీ లాస్ అయిపోతారండి. కాబట్టి మిత్రులారా, ఒకసారి మీరు దయచేసి గుర్తుపెట్టుకొని చెప్పిన విషయం ప్రతి ఒక్కటి మీరు ఆలోచించండి, ఆలకించండి. ఈ పీడీ పోస్టులు అండి, ఓకే, పీడీ పోస్టులు ఎన్ని ఉన్నాయి అన్నది చాలామందికి కొన్ని డౌట్లు అయితే వచ్చినాయి. ఇది నాది కాదు, గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేటానే నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా, దయచేసి వినండి. ఓకే, సో పీడీ పోస్టులు రాష్ట్రంలో చూడండి, రెండు వందల డెబ్బై ఐదు పోస్టులకు గాను రెండు వందల డెబ్బై ఐదు పోస్టులకు గాను నలభై మంది పీడీలే ఉన్నారు. ఫార్టీ నలభై మంది ఉన్నారు వీళ్ళు. సో సుమారు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలలో రెండు వందల డెబ్బై ఐదు పీడీ పోస్టులకు ఉన్నట్లు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. అంటే నలభై మంది మాత్రమే ప్రస్తుతం ఉన్నారు. వీరిలో కూడా రెండు వేల ఇరవై ఆరులో కూడా ఏమవుతున్నారు, రెండు వేల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వీళ్ళు రిటైర్డ్ అవుతున్నారు వీళ్ళు రిటైర్డ్ అవుతున్నారు. సో ఆల్రెడీ నలభై మంది వీళ్ళు రిటైర్డ్ అవుతున్నారు. రెండు వందల డెబ్బై ఐదు ఉన్నాయి మొత్తం మీద, రెండు వందల డెబ్బై ఐదు ఖాళీలు ఉన్నాయి. ఇవి కాకుండా సో మిగిలినటువంటి స్కూల్స్లో స్కూల్స్లో ఉన్నటువంటి మరి అక్కడ కూడా ఖాళీలు ఏర్పడుతున్నాయి కదా, స్కూల్స్లో కూడా మనకి ఖాళీలు ఏర్పడుతున్నాయి. చూడండి, మనకి ఒకటి పీఈటీలు ఉన్నాయి, పీడీలు ఉన్నాయి. మీరు ఇది నమ్మకపోతే ఎవడో మిమ్మల్ని బాగు చేయడు. దాదాపుగా ప్రతి జిల్లాలోనూ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పీజీ ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు పీడీలు ఖాళీలు ఉన్నాయి ప్రతి జూనియర్ కళాశాలలో. చాలా చోట్ల ఏళ్లుగా ఒక ఫిజికల్ డైరెక్టర్ కూడా లేకపోవడంతో క్రీడా బోధన పూర్తిగా అస్తవ్యస్తమైపోయింది. కొత్త నియామకాలకై ప్రభుత్వం విరామం ప్రకటించడం, పదవీ విరమణల తర్వాత ప్రత్యామ్నాయ నియామకాలు లేకపోవడం, ఇంటర్ కళాశాలలో ఖాళీలుగా ఖాళీలు భర్తీలు జరగడం లేదు. డిగ్రీ కళాశాలలో వ్యాయామ విద్యలో గెస్ట్ ఫిజికల్ డైరెక్టర్ తీసుకునే వెసులుబాటు ఉన్నప్పటికీ ఇంటర్ ఇంటర్ కళాశాలలో గెస్ట్ ఫిజికల్ డైరెక్టర్ వెసులుబాటు లేకపోవడం సంవత్సరాల తరబడి ఖాళీలు ఉన్నాయి. ఏంటండి ఇక్కడ మీకు ఇన్ని ఖాళీలు బాబు, ఇవి కాకుండా ఇంకా పెరుగుతాయని కూడా చెప్పాను.
ఇవి కాకుండా ఎందుకంటే కొంత మనకి స్కూల్లో ఉన్నటువంటి పీఈటీలు ఉన్నాయి చూసా, ఇవి కూడా ఖాళీలు చక్కగా పెరిగిపోతున్నాయండి, పెరుగుతు చాలా ఉన్నాయి. సో మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, పీడీలు పీఈటీలు చక్కగా అన్ని పోస్టులు ఉన్నాయి. సో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు చక్కగా నేను ప్రిపేర్ అవుతున్నాను సార్ అనుకుంటే మీరు ప్రిపేర్ అవ్వండి. నేను ప్రిపేర్ అవ్వట్లేదు అనుకో, చక్కగా హ్యాపీ, అది మీ ఇష్టం, మీ ఇష్టం, మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు.